నమస్తే friends, welcome to special recipes. ఇవాళ మనము గోగాకు చట్నీ చేయబోతున్నామండి. వెరీ టేస్టీకే టేస్టీ. దాంట్లో వంకాయలు, ఎర్రగడ్డ, టమాటా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చట్నీ చేసామండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని మీరు చూసి ట్రై చేయండి. తయారీ విధానం ఇప్పుడు 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చి అండి, 3 టమాటాలు, 4 వంకాయలు, 3 ఎర్రగడ్డలు, 2 కట్టల గోగాకండి, ఒక నిమ్మకాయ సైజు ఎల్లిపాయలండి. మనము ఆనియన్ తీసుకొని రెండు పక్కల నీట్గా కట్ చేసుకుందాం. మనము గోగా చట్నీ చేయబోతున్నాం కదండి, మరీ సన్నగా ఏం అవసరం లేదు, లావుగానే కట్ చేసుకున్నాం. ఇది చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఆ విధంగా కట్ చేసుకోండి. నీట్గా బౌల్లో వేసేస్తాం. బౌల్లో వేసాక మనము టమాటా కూడా తీసుకుందామండి. టమాటాని కూడా వీలైనంత సన్నగా ఏం అవసరం లేదు, లావుగానే కట్ చేసి బౌల్లో వేస్తాం. వంకాయ కూడా తీసుకుందాం. వంకాయ తోక భాగం కట్ చేసి వంకాయ మట్టుకే 4 భాగాలుగా చేసుకొని బౌల్లో వేసుకుందామండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి ఇంగ్రీడియంట్స్ గోగా చట్నీలోకి. స్టవ్ ముట్టించి బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆనియన్ కూడా వేసుకుందామండి. కట్ చేసిన ఆనియను, పచ్చిమిర్చి, వంకాయ, టమాటో కూడా వేసేసుకుందాం. మనము గోగాకు 2 కట్టలు చెప్పాను కదండి, కడిగి నీట్గా పెట్టుకున్నానని, అది కూడా నీట్గా పైన పెట్టేస్తాం. పైన పెట్టేసి దాని మీద మూత పెట్టేస్తామండి. మగ్గాలి బాగా. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి బాగా మగ్గిపోతుంది. నీట్గా దాన్ని మగ్గించుకోవాలండి. ఇంకొక 5 నిమిషాలు మగ్గాలనుకుంటానండి. టమాటో కూడా మెత్తబడింది. ప్లేట్ పెట్టి ఇంకో 5 నిమిషాలు మగ్గనిస్తాం. ఎల్లిపాయలండి మగ్గే టైంలోనే వేస్తాం, అవి కూడా వేసి మగ్గిస్తామండి. ఇంకో 5 నిమిషాలు టైం పడుతుంది. చూడండి బాగా మగ్గిపోయింది, బాగా ఏగిపోయినాయండి. దాన్ని తీసి కింద పెట్టుకుందాం. కింద పెట్టేశానండి. చూద్దామండి, బాగానే చల్లగైందండి. చూడండి ఎలాగుందో, బాగా మగ్గిపోయాయి. టమాటా, ఎర్రగడ్డ, వంకాయ బాగా మగ్గిపోయాయండి. నీట్గా దాన్ని జార్లో షిఫ్ట్ చేసుకుందాం. చట్నీకి సెట్ చేస్తామండి. చల్లగైపోయిన ఇంగ్రీడియంట్స్ అన్నీ జార్లో వేసేస్తాం. నీట్గా వేసి కింద పడకుండా వేసుకోండి జాగ్రత్తగా. బాగా అంతా వేసేసాం. రాళ్ళుప్పు కూడా 1 స్పూన్ 2 స్పూన్ దాకా వేసానండి. మిక్సీకి ఆడించుకొని వస్తామండి. చూసారా, వావ్ ఎంత బాగైందో. మనం దాని చట్నీని అంతా బౌల్లో సర్వ్ చేసుకున్నామండి. మీరు స్కిప్ చేయకుండా చూసింటారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.